ఇతర ఆర్గనైజర్స్, మరి నాయకులందరికీ, క్రీడాకారులందరికీ కూడా నా నమస్కారాలు. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎప్పుడు ఎవరి పనులలో వాళ్ళు మరి బిజీగా ఉంటాము. కనీసము ఈ పండుగలప్పుడు, హాలిడేస్, సెలవులు వచ్చినప్పుడు ముఖ్యంగా యువకులకి, అందరికీ కూడా, పెద్దవాళ్ళకి, యువకులకు కూడా ఒక ఆట విడుపులాగా సంతోషంగా ఈ 3-4 రోజులు ఏదైతే ఈ క్రికెట్ పోటీలు జరుగుతాయో ఆ 3 రోజులు కూడా అందరూ కూడా మరి బిజీగా అయిపోయి వాళ్ళు కొద్దిగా వాళ్ళ పనుల నుండి రిలాక్స్ అవుతూ, మరియు అదేవిధంగా ఈ క్రీడాకారులు కూడా ఆటలో చక్కటి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ ఎటువంటి ఆవేశానికి లోను కాకుండా మరి చక్కగా శాంతియుతంగా ఈ 3-4 రోజులు కూడా నిర్వహించుకొని చక్కటి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించుకోవాలి. అదేవిధంగా అందరూ ఆడతారు, కానీ మరి ఎవరికో ఫైనల్గా ఒకటే టీము మరి గెలిచే అవకాశం ఉంది కాబట్టి ఓడిపోయిన వాళ్ళు నిరాశకు చెందకుండా మళ్ళీ రాబోయే ఇంకా ఇంకా వేరే క్రీడల్లో, క్రికెట్లో కానీ ఇంకా ఇతరత్ర క్రీడల్లో వాళ్ళందరూ రాణించాలని చెప్పి, మరియు అందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్ అందరికీ కూడా వాళ్ళు అభినందిస్తూ, అదేవిధంగా క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాం. Thank you.